Audio Jungle.
ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR9 news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంలో మున్సిపల్ వర్కర్స్ యూనియన్ మరియు CITU పట్టణ కమిటీ మున్సిపల్ వర్కర్స్ కలిసి నిరసన వ్యక్తం చేస్తూ ర్యాలీ. ప్రభుత్వ చర్చలలో భాగంగా 13 డిమాండ్లను అంగీకరించి జీవోను 15 రోజులలో విడుదల చేసి న్యాయం చేస్తామని చెప్పి విడుదల చేయలేదంటూ నిరసన వ్యక్తం చేస్తూ ర్యాలీ నిర్వహించారు.
జీవోలు అమలు అయ్యేంత వరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మున్సిపల్ కార్మికులు గత నెల డిసెంబర్ 26 నుండి జనవరి 10వ తారీఖు వరకు దాదాపు 15 రోజులు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు సమ్మెలో ఉండడం జరిగింది. అయితే ఆ సమ్మెల సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం గ్రూప్ ఆఫ్ మినిస్టర్లతో పెట్టి దాదాపుగా చర్చలు జరిపి ఆ చర్చల్లో దాదాపు 13 డిమాండ్లు మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కారం చేస్తామని ఆమోదం పలికి మున్సిపల్ కార్మికుల సమ్మెను వాయిదా వేస్తే ఆ జీవోలు అమలు చేయకుండా రాష్ట్ర ప్రభుత్వం కాలయాపన చేస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఏదైతే ఆ రోజు చర్చల సందర్భంగా జీవోలో మినిట్స్ చేశారో ఆ కాపీల్ని వెంటనే రిలీజ్ చేయాలా. అదేవిధంగా సమ్మెకాలపు వేతనాన్ని కూడా ఆ జీవోలో పొందుపరిచి మున్సిపల్ గౌరవ కమిషనర్ గారికి ఆ జీవోలు వెంటనే రిలీజ్ చేయాలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు నిరసన కార్యక్రమం చేస్తున్నాం. లేని పక్షంలో రాబో రోజుల్లో కూడా ఇదే విధంగా నిరవధిక సమ్మె మరొక్కసారి చేయడానికి మున్సిపల్ కార్మికులందరూ సిద్ధంగా ఉన్నారని ప్రభుత్వానికి ఈ రకంగా హెచ్చరిస్తున్నాం. కార్మికుల ఐక్యత, సమ్మెకాలపు వేతనాన్ని వెంటనే.
మున్సిపల్ కార్మికుల ఐక్యత! ప్రభుత్వం జారీ చేసిన జీవోలను వెంటనే.